Hi everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పల్లీల నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూసేద్దామండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. పిల్లలకి మనం డైలీ లంచ్ బాక్స్లోకి ఒకటి ఇచ్చేయచ్చు, మనం కూడా తినొచ్చు. నేను ఇంతకుముందు చూపించిన కప్పుతో టూ కప్స్ అయితే పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తున్న కప్పుతో కొలతలు చెప్తానండి, ఒకసారి నోట్ చేసుకోండి. రెండు కప్పుల పల్లీలు, ఒక కప్పు అయితే నువ్వులు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి, కొద్దిగా ఇలాచీ పౌడర్. మన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా లడ్డు అయితే ఇలా చేసేసుకోవచ్చు మనం. చూడండి, ఇక్కడ పల్లీలు అనేది చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాయి కదా. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అందులోనే మళ్ళీ ఒక కప్పు నువ్వుల్ని కూడా తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ చక్కగా నువ్వులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నువ్వులు ప్లస్ పల్లీలు మనమైతే గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ పల్లీలు ఉన్ను అలాగే నువ్వులు కలిపి ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. దాని తర్వాత ఇందులోనే మనం ఇలాచీ పౌడర్ అలాగే బెల్లంని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం వక్క ముక్కగా దంచుకోవాలండి. తర్వాత ఇందులోనే మనము ఇలాచీ పౌడర్ బెల్లం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చాలా స్మూత్గా వస్తుంది. ఒకసారి మూత తీద్దాము. చూడండి, ఈ విధంగా స్మూత్గా అయితే పౌడర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకొని అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలా ఒకసారి కలిపేసేసుకొని వేడి మీద ఉండగానే ముద్దలు కట్టేసుకోండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి, చాలా హెల్దీ కూడా మనకి. ఇది ఒక్కటి మనం తిన్నట్లయితే ఎనర్జెటిక్గా ఉంటుంది డే అంతా మనకి. అలాగే ఇలా నువ్వుల్ని యాడ్ చేసాం కాబట్టి కాల్షియం రిచ్ కాబట్టి మనకి కాళ్ళ నొప్పులు కానీ అలా ఏమైనా ఉన్నా కానీ మనకి తగ్గుతుందండి. డైలీ మనం ఒకటైతే మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే. అలాగే పిల్లలకి కూడా మనము లంచ్ బాక్స్లోకి కానీ స్నాక్స్గా కానీ డైలీ ఒకటి ఇస్తే వాళ్ళకు కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలి అంటే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. పిల్లలకి చేసే వాళ్ళు ఎవరైనా అయితే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని చుట్టుకోండి, సూపర్గా ఉంటాయి. ఇక్కడ నేనేం యాడ్ చేయలేదండి నెయ్యి. ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా మీకు కావాల్సిన సైజులో అయితే ఇలా లడ్డూలు చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఎమ్మీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీగా మనమైతే ఇలా లడ్డూలను చేసేసుకోవచ్చండి. టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. ఇలా మనం చేసి పెట్టుకున్నట్లయితే పిల్లలకి ఇవ్వచ్చు, మనం కూడా చక్కగా తినేసేయచ్చు, చాలా హెల్తీగా ఉండొచ్చు మనం కూడా.
పిల్లలు ఎవరైనా పల్లీలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా లడ్డూలాగా చేసి అయితే ఇవ్వండి, చక్కగా తినేస్తారు. నా రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చాయో, అంతే టేస్టీగా కూడా ఉంటాయి, సూపర్ యమ్మీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. భలే స్మూత్గా ఉన్నాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి, అంత బాగా కుదిరాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఫోర్ ఏ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి చూద్దాం. చూడండి ఎంత స్మూత్గా ఉందో లడ్డు అనేది, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.